రైతు సోదరులందరికీ నమస్కారం. ఇది మొక్కజొన్న ఈ కొసలన్నీ ఎండిపోతా అన్నిటికంటే సులభంగా మొక్కజొన్న అవుతుందని మొక్కజొన్న పెడితే లాస్ట్ చూడండి ఎట్లా ఇవంతా సుడి అంతా ఎండిపోయి ఏ ప్రకారం వస్తుందో. గుళికలు ఏమన్నారు వేసినాం, ఒకసారి మందు కొట్టమన్నారు కొట్టినాం. ఆ వీడియోలు చూడండి. ఆ పురుగు ఏమన్నా దెబ్బతీస్తుందా మొన్న లైట్గా వర్షం పడేందుకు అనేది అర్థం కాలే. ఎవరైనా కానీ ఈ వీడియోలో శాస్త్రవేత్తలు కానీ అనుభవం ఉండే మన రైతన్నలు కానీ ఏం మందు కొట్టాలా, దీనికి ఏం కథ, ఆ సుల్లో మళ్ళీ గుళికలు వేస్తే సరిపోతుందా? అందరూ దయచేసి కామెంట్ చేసి నా మొక్కజొన్నను కాపాడండి. ఏమైందో ఏమో చూద్దాం. ఈరోజు ఆ మందులు ఇచ్చే పిల్లోని ఆ మొక్కజొన్న, ఇది విరాట్ కంపెనీది, కంపెనీది విరాట్ మొక్కజొన్న. ఈ విరాట్ కంపెనీ దానిలోకే ఎక్కువ ఇట్లా ఈ సుడి తెగులు వస్తుందని చెప్పి ఈ పక్కన మా గ్రామం పక్కన కొట్టాలపల్లిలో కూడా ఇట్లా ఎండు తెగులు వస్తుందని చెప్తున్నారు. ఇది దేనివల్ల, లేకపోతే ఏమన్నా భూమిలో ఏమన్నా లోపమా, కారణాలు ఎవరికన్నా కానీ తెలిసింటే కన్నా అర్జెంటుగా కామెంట్ పెట్టన్నా. రేపు మొన్నట్లు దీన్ని కంట్రోల్ చేయాలా, లేకుంటే కన్నా మొత్తం తోటంతా వ్యాపించే ప్రమాదం ఉంటుంది. అన్నిటి పైర్ల కంటే మొక్కజొన్న సులభం అని చెప్తే దీన్ని పెట్టినాము. ఏదో మన ప్రకృతి వ్యవసాయదారులందరూ అన్ని సీనా చెట్లే పెట్టుకోకండి, రొంత మొక్కజొన్న పెట్టండి, రొంత మునగ పెట్టండి, రొంత అది పెట్టండి ఇది పెట్టండి అంటే నాలుగు రకాలు పెట్టి ఈసారి మొక్కజొన్న రొంత, మునగ రొంత, అది రొంత, ఇది రొంత పెట్టి ఇట్లా సాగు చేస్తున్నాము. ప్లీజ్ కామెంట్ చేయండి ఎవరికన్నా దీని గురించి తెలిసింటే కన్నా. Bye friends.